తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు అనేక విప్లవాత్మక చర్యలు తీసుకుంటోంది. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలన్న లక్ష్యంతో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వచ్చే నెల నుంచి వారికి సన్నబియ్యం పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రక్రియ సాగుతోంది. రాష్ట్రంలోని పేద బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయనుంది ప్రభుత్వం. అర్హులైన లబ్ధిదారుల వివరాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు వస్తాయని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. వచ్చే నెల నుంచి వారికి సన్న బియ్యం పంపిణీ చేపట్టనుంది. కొత్తగా మంజూరైన వారికి మే ఇరవై ఐదు నుంచి మొబైళ్లకు మెసేజ్లు వస్తాయని శాఖ పేర్కొంది. కొత్త రేషన్ కార్డులకు వచ్చే నెల సన్న బియ్యం పంపిణీ ఉంటుందన్నారు. గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి కొత్త కార్డులు మంజూరు చేస్తున్నట్లు వివరించింది. కొత్త కార్డులతో కలిపి రాష్ట్రంలో మూడు కోట్ల మంది రేషన్ లబ్ధిదారులుగా ఉన్నారు. వీరికి నెలకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరమని తెలిపింది. మరోవైపు ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్రంలో ఉచిత సన్నబియ్యం పథకం ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ పథకం కింద రాష్ట్రంలోని పేద కుటుంబాల్లోని ఒక్కో వ్యక్తికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారు. ఇక అన్ని రాష్ట్రాల్లో మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వాలని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాహుల్ సింగ్ అన్ని రాష్ట్రాలకు లేఖ రాశారు. వర్షాకాలంలో రేషన్ రవాణా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితుల్లో అన్ని రాష్ట్రాల్లో మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వాలని వర్షాకాలం ముందే ఈ చర్య తీసుకుంటున్నట్టు లేఖలో పేర్కొన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోని సామాన్య ప్రజలు తెల్ల రేషన్ కార్డుదారులు సన్నబియ్యం పంపిణీ చేస్తోంది. జూన్లో మూడు నెలల కోటాను ఒకేసారి విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వివరించినట్లు సమాచారం.